ప్రభు అయిన యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ the lord. దేవుడి వాక్యము 15వ కీర్తన చదువుకుందాం. మొదటి రెండు వచనాలు. యెహోవా, నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతము మీద నివసింపదగిన వాడు ఎవడు? దేవుని మందిరములో ఆయన అతిథిగా ఉండదగిన వారు ఎవరు? నీ పరిశుద్ధ పర్వతము మీద నివసింపదగిన వాడు ఎవరు? ఎవరుంటారట అట్లా? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజం పలుకువాడే. హల్లెలూయా. దేవుడు వాక్యం సెలవిస్తుంది. ఎలానట? యథార్థముగా ప్రవర్తన కలిగి. యథార్థ ప్రవర్తన అంటే యథార్థవంతులు, యథార్థంగా దేవుణ్ణి ప్రార్థించాలి, యథార్థమైన మనసు కలిగి ఉండాలి. మనసులో ఏ కపటం ఉండద్దు, ఏ కక్ష భేదములు ఎటువంటివి ఉండకుండా యథార్థమైన మనసు కలిగి దేవుణ్ణి అనుసరించిన వారు యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించాలి. నీతి సత్యములనే వెంటాడి నీతిమంతుడైన యేసుక్రీస్తును అనుసరించి నడవాలి. భూమి మీద మనం ఉన్నాం కాబట్టి నీతిని మాత్రం అనుసరించాలి. అనుసరిస్తున్నప్పుడు హృదయపూర్వకంగా నిజం పలకాలి. ఏదన్నా మాట చెప్తున్నప్పుడు హృదయపూర్వకముగా, సగం సగం అబద్ధాలు ఆడుకుంటూ మాట పలకకూడదు. ఎందుకు పలకకూడదు అంటే దేవుడు చూస్తున్నాడు. నీ నోటి మాట అవునంటే అవును, కాదంటే కాదన్నట్లుగానే ఉండాలి. కాబట్టి హృదయపూర్వకముగా నిజము పలుకువాడే ఉంటాడు. అట్టివాడు నాలుకతో కొండెములాడడు. ఎవరు? ఇలా యథార్థంగా ప్రవర్తించి నీతిని అనుసరించిన వారు, ఇలా హృదయపూర్వకంగా నిజం పలికిన వారు నాలుకతో కొండెములాడరు, అబద్ధపు మాటలు చెప్పరు. తన చెలికానికి సొంత మనుషులకు కీడు ఎప్పుడూ వారు చెయ్యరు. తన పొరుగు వాని మీద నిందను మోపడు. ఎందుకు మోపడంటే ఆయన ఎక్కడ ఉండాలనుకుంటున్నాడు? యెహోవా గుడారంలో అతిథిగా ఉండాలనుకుంటున్నాడు. ఆయన పరిశుద్ధ పర్వతం మీద నివసించాలనుకుంటున్నాడు. కాబట్టి యథార్థంగానే ప్రవర్తిస్తాడు, యథార్థంగానే ఉంటాడు, నీతిని అనుసరిస్తాడు, హృదయపూర్వకంగానే నిజము పలుకుతాడు. ఆయన నోటి నుంచి ఏ కపటము రాదు. ఎందుకంటే ఎక్కడ ఉండగోరుతున్నాడు? మనం మాట్లాడుకున్నాం కదా, దేవుని గుడారంలో అతిథిగా ఉండాలనుకుంటున్నాడు, దేవుని పర్వతంలో నివసింపగోరుచున్నాడు. అట్టి కృప దేవుడు మనకు కూడా అనుగ్రహించి దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Menohh jesus channel కింద లింకులో ఉంది, చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్రార్థించండి, లైక్ చేయండి, share చేయండి. Praise the Lord.